న్యూ ఇయర్ వేడుకలకు డబ్బుల కోసం ఆలయంలో చోరీ చేసిన ఇద్దరు స్నేహితులు నిర్మల్ భైన్సాలోని నాగదేవత ఆలయంలో చుచుండు చెందిన విశాల్ సంగరతన్ అనే స్నేహితులు కలిసి నూతన సంవత్సర వేడుకలు చేసుకునేందుకు ఆలయంలో చోరీ చేశారు హుండీ కానుకలతో పాటు గుడి గంటలను ఎత్తుకెళ్లారు వాటిని రికవరీ చేసి నిందితులను రిమాండ్కు తరలించినట్టు తెలిపిన ఎస్పీ డాక్టర్ జానకీ శర్మిల అలాగే టెంపుల్ చేసేవాళ్ళు ఉంటారు సెపరేట్గా వాళ్ళు అవే చేస్తూ ఉంటారు సో అందుకని ఫస్ట్ వాళ్ళు ఈ వెళ్ళే దానిలో హనుమాన్ టెంపుల్ ఒక్క పెట్టదు అది చేద్దామని వెళ్ళారు అక్కడ వీగా లేదు సో దీనికోసం వచ్చారు అక్కడ తర్వాత వచ్చాక అక్కడ చూస్తే హిందీలో లేవు డబ్బులు కొద్దిగా నాడే అవి తీసుకున్నారు తర్వాత ఇవన్నీ దొంగతనం చేయడం జరిగింది ఏంటంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్ మనకు వచ్చిన కంప్లైంట్ వచ్చిన వెంటనే మన ఎస్పీ అవినాష్ కుమార్ గారు ఆధ్వర్యంలో టౌన్ సీఎం గోపీనాథ్ ఒక టీం ఫామ్ చేశారు ఆ టీం అంతా కూడా వీళ్ళు ఆ ఏరియాలో యాక్చువల్లీ అన్ఫార్చునేట్లీ ఆ టెంపుల్లో సీసీ కెమెరాస్ లేవు మనం రెగ్యులర్గా వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చాము సీసీ కెమెరాస్ పెట్టుకోమని సో ఇమీడియట్ క్లూ రాలేదు చాలా కష్టపడి బైనా మొత్తం దాన్ని అడ్జెస్ స్లో ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయని చూసి తర్వాత రకరకాల మనుషులతో మాట్లాడి అని క్లీన్ అండ్ అంటే సిసి కెమెరా దీంతో ఒక క్లూ వచ్చింది మనకి ఒక అతను ఆ రోజు కొద్దిగా పసుపు కుంకుమ బట్టలు కనుక్కొని తిరిగాడు అనేసి సో దాన్ని తీసుకొని మన టీమ్ మెంబర్స్ అందరూ కలిపి బాగా వర్కౌట్ చేశారు వితిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఆ క్యూజ్ని ఇద్దరిని అరెస్ట్ చేశారు తర్వాత వాళ్ళని ఇట్ యాసిటీస్ ఆ టెంపుల్లో ఏదైతే పోయిందో అవన్నీ కూడా రికవర్ చేశారు ఇది చిన్న ఇదే కానీ అనవసరంగా లేకపోయి కొంచెం ఎక్కువగా ప్రజలు భక్తుల మనోభావాలు కొద్దిగా దెబ్బతీనందుకు ఇమీడియట్గా దీన్ని మీరు సాల్వ్ చేసినందుకు ఏఎస్పి బైండ్సా అవినాష్ కుమార్ గారిని అభ్యర్థిస్తున్న అలాగే మన టౌన్సీ అని అందు టీమ్ వీళ్ళందరినీ కూడా కంగ్రాచులేట్ ఆఫ్ డేటెడ్డీ వైఎస్పీ వెరీ యూ